ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు తెలుగుదేశంపార్టీ STసెల్ అధికార ప్రతినిధి డుమావత్ స్వామినాయక్. గిరిజనుల ఆరాధ్య దైవం ఎక్కడ ఉంటారు? మీరు అక్కడికి ఎప్పుడెప్పుడు వెళ్తుంటారు?
గిరిజన ఆరాధ్య దైవం
ఆంధ్రప్రదేశ్ గిరిజన దళిత గిరిజన ప్రజా సమాఖ్యను ఎప్పుడు స్థాపించారు?
అది స్థాపించడానికి ఒక రీజన్ ఉంది నా దగ్గర.
తెలుగుదేశం పార్టీలో ఎస్టీ సెల్ అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఈ పదవి అనేది పార్టీ పెద్దలు ఇచ్చారా, లేదంటే దగ్గరికి వెళ్ళి బలవంతంగా నాకు కావాలి అని చెప్పేసి అడిగి మరీ తీసుకున్నారని సమాచారం.
బలవంతంగా తీసుకొని
ఎస్సీ సెల్ మామూలుగా అధికార ప్రతినిధి కైలాస్కు ఇచ్చిన తర్వాతనే నాకు కూడా ఎస్టీ సెల్ కావాలని చెప్పేసి పట్టుబడినారని చెప్పేసి సమాచారం.
అతనికి నాకేం సంబంధం ఉంది? నేను పరుపు వర్గంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన ప్రజా సమాఖ్యకు దళిత గిరిజన ప్రజా సమాఖ్యకు తేడా ఏంటి?
తేడా
స్వామినాయక్ పంచాయతీలు సెటిల్మెంట్లు చేసి డబ్బు సంపాదించాడని మీ మీద ఆరోపణ.
మాకు పంచాయతీ సెటిల్మెంట్
స్వామినాయక్ ఇంతకాలము టీడీపీలో పనిచేసిన గుర్తింపు ఎందుకు రావడం లేదు?
నన్ను గుర్తించిన వాడు ఎవరున్నారు? ఇప్పుడు విలేకరులే.
గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు. సరైన గుర్తింపు ఎందుకు రావడం లేదు మీకు?
సరైన గుర్తింపు అంటే
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీకు పదవి వస్తుందని ఆశిస్తున్నారు.
పదవి ఆశిస్తున్నామని కాదు, నేను.